శీతాకాలంలో అనేక నదులు, సరస్సుల నీరు గడ్డకట్టుకుపోతూ ఉంటుంది. మరి గడ్డకట్టిన సరస్సుల్లో నీటి అడుగున చేపలు, జలచర జీవులు ఎలా జీవిస్తాయి? అవి మంచులో ఎందుకు చనిపోవు? ఈ ఆసక్తికరమైన విషయాన్ని షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేసుకుందాం. అయితే వీటికి సమాధానం తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. ఇక వివరాల్లోకి వెళితే, శీతాకాలంలో చల్లని గాలి నీటి ఉపరితలాన్ని చల్లబరుస్తూ ఉంటుంది. దీని కారణంగా దాని ఉష్ణోగ్రత తగ్గడం ప్రారంభమవుతూ ఉంటుంది. అంటే సాంద్రత పెరగడం మొదలవుతూ ఉంటుంది. దీని కారణంగా అధిక సాంద్రత ఉన్న నీరు క్రిందకు వెళ్లడం ప్రారంభమవుతూ ఉంటుంది. తక్కువ సాంద్రత ఉన్న నీరు పైకి వెళ్లడం ప్రారంభమవుతూ ఉంటుంది. జీరో డిగ్రీ సెల్సియస్ దగ్గర ఉన్న నీరు మంచుగా మారుతుంది. అయితే నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్న దిగువ నీరు మంచుగా మారుతుంది. నీటిపైన కొన్ని మందపాటి మంచు పొరలు మాత్రమే పేరుకుపోతాయి. దిగువ నీరు వెచ్చగా ఉంటుంది. ఎందుకంటే నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద నీరు విస్తరణ తక్కువగా ఉంటుంది, సాంద్రత ఎక్కువగా ఉంటుంది. ఎగువ ఉపరితలం గడ్డకట్టడానికి గల కారణం నీటి క్రమరహిత వ్యాప్తి అనే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ మంచు పొర లేకపోతే నీరు చాలా చల్లగా మారుతుంది. నీటిలో ఉన్న అన్ని జంతువులు, చేపలు మొదలైనవన్నీ చలికి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాంటి సమయాలలో మంచు పొర వాటికి ఒక వరమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దిగువ నీరు వెచ్చగా ఉంటుంది. ఆ కారణంగా వాటికి బ్రతకడానికి వీలుగా ఉంటుంది. వాటి కదలిక వల్ల అక్కడి ఉష్ణోగ్రత సాధారణంగా ఉంటుంది. అతిపెద్ద విషయమేమిటంటే మంచుగాలులు వీచినప్పుడు మంచు పొర పేరుకుపోవడం వల్ల చల్లని గాలులు దిగువ నీటిని తాకలేవు. దీని కారణంగా అక్కడి అన్ని జీవులు సజీవంగా ఉండగలుగుతాయి. విన్నారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే Rtv ని ఫాలో అవ్వండి.